హలో అండి, welcome back to our channel. చాలా రోజులు అయిపోయింది మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అయితే రాక. ఇక్కడ మేము వచ్చేసి కీసరగుట్టలో కార్తీక మాసంలో రెండో సోమవారం పూజ అయితే చేసుకుంటాం. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసం రెండో సోమవారం మాత్రమే కీసరగుట్టకు వస్తాం. అంటే కార్తీక మాసంలో 4 సోమవారాలలో నాకు రెండో సోమవారం ఎందుకో అట్లా సెంటిమెంట్. ఇంకా అప్పుడే వచ్చేసి పూజ అయితే చేసుకుంటాం. 3 o'clock అయితే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని 5 వరకు కీసరగుట్టకైతే వెళ్ళినాం. ఫస్ట్ వెళ్ళగానే శివయ్యని దర్శించుకొని మంచిగా అక్కడైతే చాలా శివలింగాలు ఉంటాయి. ఒక శివలింగం దగ్గరికి అయితే వెళ్ళి మంచిగా శుభ్రం చేసుకొని ఇంకా మేము కూడా అభిషేకం చేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. ఎందుకో ఆ 5 o'clockకి అలా పూజ చేస్తుంటే మీకు అక్కడ వ్యూ కనిపిస్తుంది చూడండి, చుట్టూ లైటింగ్ గిట. నాకు ఆ కొండ మీద అట్లా పూజ చేస్తుంటే ఆ మబ్బుల 5 గంటలకి నాకు ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ రోజంతా చాలా బాగుంటుంది. నాకు చాలా సెంటిమెంట్ ఎవ్రీ ఇయర్ అలా రెండో సోమవారం వెళ్ళి పూజ చేసుకోవడం. అది కూడా నేను ఎలా అంటే మట్టి ప్రమిదలలో అయితే ముట్టించను దీపాలు. అవి మనం పిండి ఉంటుంది కదా, ముందు రోజు అయితే బియ్యం మంచిగా చేసుకొని పిండి సపరేట్గా పట్టించి ప్రమిదలు అయితే పిండితోనే చేస్తాను. 5 ప్రమిదలు చేసేసి మనం 365 ఒత్తులు కూడా నార్మల్గా అయితే ఇళ్ళల్లో కార్తీక పౌర్ణమి రోజు అయితే ముట్టిస్తారు కదా. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఎలాగో శివయ్య సన్నిధి అది, ఇంకా బయట ఎక్కడ ఎందుకు ముట్టేయడం అని చెప్పేసి నేను అక్కడనే 365 ఒత్తులు ముట్టించేస్తాను. నేను కార్తీక సోమవారాలలో రెండో సోమవారం ముట్టిస్తున్నా కాబట్టి మన కార్తీక పౌర్ణమికి ఈ సోమవారంకి ఒక అటు ఇటు రెండే రోజులు గ్యాప్ ఉంటుంది ఎప్పుడైనా. ఇంకా నేనైతే అక్కడనే మంచిగా అనిపిస్తుంది, నేను అక్కడనే ముట్టించుకుంటాను. నార్మల్గా కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇంట్లో చుక్కల ఒత్తులు ఉంటాయి కదా, అవి వచ్చేసి ప్రతి 4 సోమవారాలలో ఒక సోమవారం 21, ఒక సోమవారం 51 అలా అయితే నక్షత్ర దీపాలు అంటారు. ఆ దీపాలను అయితే ఒత్తుల చిన్నగా చుక్కల ఒత్తులు చేసుకొని ముట్టించుకుంటాను. మన షార్ట్ వీడియోస్లలో చూస్తే మీకు అర్థమవుతుంది. చిన్న చిన్నగా ప్రమిదలు చేసుకొని పిండితోటి ఆ చుక్కల ఒత్తులు అందులో పెట్టుకొని పువ్వొత్తులు అందులో పెట్టేసుకొని అయితే మంచిగా దీపాలు అయితే వెలిగిస్తాను. ఇంకా ఉసిరి దీపాలు కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగిస్తాను నేను. నాకెందుకో కార్తీక మాసం చేసినప్పుడు ఆ మంత్ అంతా ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను మా పిన్ని మొత్తం శుభ్రం చేయడానికి ఎంతో ట్రై చేసినాం. కాకపోతే వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేక ముందు రోజు పెరుగుతో పాలతో అలా శివయ్యకైతే అభిషేకం చేస్తారు కదా, అదైతే మొత్తం ఇట్లా ఎంత తుడిచినా పోవట్లేదు. ఇంకా ఉన్న వాటర్తోనైతే అడ్జస్ట్మెంట్ చేసుకొని మేము కూడా తీసుకొచ్చిన వాటర్ కూడా అయిపోయినాయి. బయట తీసుకొచ్చిన ఒక 2-3 బాటిల్స్ కూడా కంప్లీట్ అయినాయి. అయినా కూడా అదంతా క్లీన్ అవ్వలేదు. ఎందుకంటే వన్ డే మొత్తం అట్లనే ఉండేసరికి గాలి కొండపైన ఎక్కువ వస్తుంది కదా, సో అందువల్ల అదంతా ఇట్లా ఎండిపోయినట్టు అయిపోయింది. ఇంకా మా పిన్ని అయితే ఆయిల్ మర్చిపోయినామని చెప్పేసి ఆయిల్ తేయడానికి వెళ్ళింది. మేము ఇక్కడ ప్రమిదలు అయితే పిండితో తయారు చేస్తున్నాం. మంచిగా ప్రమిదలు తయారు చేసుకొని వాటికి మంచిగా బొట్లు, కుంకుమ పసుపుతోనైతే బొట్లు పెట్టుకుంటాను. నాకు అక్కడికి వెళ్ళినప్పుడు ఎందుకో తెలియని మనశ్శాంతి అనేది అనిపిస్తుంది, ప్రశాంతత ఉంటుంది. చాలామంది ఎన్నో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పూజ చేస్తారు, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తారు. ఒక పువ్వు పెట్టినా సరే దేవుడికి ఆ పువ్వుతోనైనా సరే మనకి శివయ్య అనుగ్రహం ఉంటుంది అనేసి అంటారు కదా. ఆ అనుగ్రహం అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రతి వారు ఒకటేలాగా పూజ చేయడం కుదరదు. కొందరు వెండి ప్రమిదల్లో ముట్టిస్తారు, మరికొందరు ఇత్తడి వాటిలలో, కొందరు ఇవి మట్టి ప్రమిదల్లో, మరికొందరు పిండి ప్రమిదల్లో. ఎందుకో నాకు కార్తీక మాసంలో వచ్చేసి 365 ఒత్తులని పిండి ప్రమిదల్లో ముట్టిస్తే మంచిగా అనిపిస్తుంది. నేను అట్లా ప్రతి అంటే నేను ముట్టించాలి అని అట్లా నాకు అనిపిస్తుంది కాబట్టి నేను అట్లా పెడతాను దీపం. నార్మల్గా అయితే మట్టి ప్రమిదల్లో కూడా చాలామంది వెలిగిస్తారు దీపాలు. నాకు ఇలాగ నచ్చుతుంది కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. వీటిలో ఏమైనా నేను మాట్లాడే మాటల్లో ఏమైనా తప్పు ఉంటే దయచేసి క్షమించండి. ఎందుకంటే తోచిన విధంగా పూజ చేయడం అనేది అది అందరికీ తెలిసి ఉండదు కదా. పూజ విధానం అనేది అందరికైతే తెలిసి ఉండదు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళైతే చేస్తూ ఉంటారు. ఇంకా 3 o'clockకి కూడా లేచి ప్రసాదం అయితే వండిన. ఏం వండిన అంటే రవ్వ కేసరి ఉంటుంది కదా, రవ్వ కేసరి అయితే తొందర తొందరగా అయిపోతుందని చేసుకొని వచ్చేసిన. ఇంకా మా పిన్ని వచ్చేసి అరటి పండ్లు తెచ్చింది. అసలు నాకు నచ్చింది ఏంటంటే అక్కడ దేవుడికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చినాం అంతే. హారతి ఇవ్వడంతో మేము హారతి తీసుకున్నాం. తీసుకోగానే ఇంకా అక్కడనే ఒక కోతి ఎంతసేపు నుంచో కూర్చొని ఉంది. అంతసేపు నుంచి కూర్చున్న కోతి ఎప్పుడో మేము ఓపెన్ చేసి పెట్టినా నేను మూత టిఫిన్ బాక్స్ది, అయినా సరే రాలే, వచ్చి తీసుకోలేదు. దేవుడికి నైవేద్యం ఎక్కాలి, ఎక్కిన తర్వాతే హనుమయ్య తినాలని రాసిపెట్టి ఉంది కాబట్టి అలా తిన్నాడని నాకు అనిపిస్తుంది. అలా ఎందుకో హనుమయ్య తినంగానే నాకు చాలా మంచిగా అనిపించింది. ఈ వీడియోలో మీరు చూడొచ్చు, హారతి ఇచ్చిన తర్వాత ఆకైతే ఖాళీగా ఉంటుంది. నేను ఎంతైతే నైవేద్యంగా సమర్పించానో దేవుడికి అంత నైవేద్యం అయితే హనుమయ్య అయితే తిన్నాడు. నాకెందుకో దేవుడి అనుగ్రహం కలిగింది ఆ రోజు అనేది నాకు అనిపిస్తుంది. నేను ఈ కార్తీక సోమవారం అయితే మర్చిపోను. చూడండి మీరే, ఆకులో అయితే నైవేద్యం లేదు, కోతి అయితే మొత్తం వచ్చి తినేసింది. ఇంకా వేరే వాళ్ళు వచ్చి మాది అయిపోగానే వేరే వాళ్ళు వచ్చి అయితే పూజలు చేస్తున్నారు. ఇంక ఇక్కడ చూడండి సైడ్లో అంత మబ్బులో చూడండి కోతులు చాలా ఉన్నాయి. అవి ఎవరిని కూడా ఏమనట్లేదు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళైతే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అంటే ఎక్కువ శివలింగాలు ఉంటాయి. ఇక్కడ స్టోరీ ఏంటంటే ఇది చెప్పేది కరెక్టో కాదో తెలీదు, నాకు తెలిసిందైతే నేను చెప్తున్నాను అనమాట. రామయ్య పూజ చేస్తుంటే దేనికో హనుమంతునికి కోపం వచ్చి శివలింగాలను ఒక చేతితో ఇట్లా నెట్టేస్తాడంట. అట్లా నెట్టేసినప్పుడు విగ్రహాలన్నీ చెల్లా చెదురు పడిపోయి ఇట్లా చూపించే విధంగా కొన్నేమో సగం ఇట్లా వెళ్ళిపోయి కొన్నేమో వంకరగా అలా ఉన్నాయి చాలా విగ్రహాలు అయితే. మనకి ఎంత దూరం వెళ్తే అంత దూరం విగ్రహాలు అంటే అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటాయి. ఎవరికి ఎక్కడ వీలైతే అక్కడ ఇలాగ పూజలు అయితే చేసుకుంటూనే ఉంటారు. పెద్దగా హనుమయ్య విగ్రహం అయితే చాలా బాగుంటుంది. వ్యూ చూడండి, తెల్లవారుతుంది. మాకైతే మంచిగా సూర్యుడు అయితే కనిపిస్తున్నాడు. ఇంకా అక్కడనే కొద్దిసేపు అలా అన్ని లింగాల్ని కొంచెం కొన్ని లింగాలను అయితే దర్శించుకున్నాము. తర్వాత ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. చూడండి, ముందు రోజు దీపాలు అయితే ఇక్కడ శివయ్య ముందు వెలిగించినట్టున్నారు. అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఇట్లా పడేసి ఉన్నాయి. కనీసం వాటిని ఎవరు తీయలేదు, ముట్టుకోలేదు. అంత పొద్దున కావచ్చు, అందుకని అలాగైతే ఉన్నాయి. ఇంకా ఆవులకైతే చాలామంది పండ్లు, ఇంకేమైనా ఇంట్లో చపాతీలు అవి చేస్తారు కదా, చేసుకొచ్చి అయితే ఇలా మనం చూపిస్తున్న విధంగా అయితే తీసుకుంటూ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please do subscribe our channel.